భక్త మహాశయులందరికీ కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా మనము పర్వదినాల్లో కూడా హిందూ ధర్మంలో ముఖ్యమైన పండగల్లో కూడా మనము శ్రీరామనవమి గురించి కూడా కొన్ని విషయాలు కూడా తెలుసుకుందాము. ఈ శ్రీరామనవమి అంటే శ్రీరామచంద్రుడు పునర్వసు నక్షత్రంలో జననమయ్యారు. పునర్వసు నక్షత్రంలోనే ఆయన కూడా పట్టాభిషేకం జరిగింది. తర్వాత వీరికి వివాహం కూడా పునర్వసు నక్షత్రంలో జరిగింది అని కూడా కొన్ని పౌరాణిక గ్రంథాల్లో కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తిని అందరు కూడా ఆదర్శ దంపతుడు. ఈ శ్రీరామచంద్రుని సీతమ్మ తల్లిని కూడా, ఈ సీతామహాలక్ష్మిని కూడా మనం ఆదర్శంగా తీసుకుంటాము. ఈ శ్రీరామనవమి రోజు కూడా మనమంతా స్వామివారిని ఒక భద్రాచలమే క్షేత్రం కాకుండా అన్ని క్షేత్రాల్లో కూడా మనము ఆనవాయితీగా ఆ అభిజిత్ లగ్నంలో స్వామివారిని కళ్యాణ మహోత్సవం కూడా పండితులు కూడా నిర్వహిస్తుంటారు. ఈ శ్రీరామనవమి రోజు కూడా మనము రామాయణ పఠనం చేస్తే చాలా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఆ శ్రీరామ స్వామి యొక్క చరిత్ర, వారి యొక్క విశేషాలు, వారి యొక్క మహిమలు, ఒక పురాణాల్లో కూడా మనకి తెలుసుకునే విషయాలు. ఈ విషయాలు తెలుసుకుంటే కానీ మనకు ఇంకా ఆధ్యాత్మికపరంగా కూడా మన మనసు కూడా తృప్తిగా ఆనందంగా కూడా మన మనసు కూడా పరిపక్వానికి వస్తుంది. ఇంకా విషయాల్లో కూడా శ్రీరామనవమి రోజు కూడా మనము అన్ని వేళల్లో కూడా సుప్రభాత సేవతో కార్యక్రమాలు ప్రారంభమవుతుంటాయి. ఈ శ్రీరామనవమి రోజు కూడా ప్రతి దేవాలయం కూడా అభిషేక కార్యక్రమాలు, జలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు, స్వామివారి యొక్క అన్ని దినచర్య కార్యక్రమాలు స్వామివారికి అభిషేకాలతో చేసి స్వామివారి అలంకరణము, శ్రీరామచంద్రమూర్తి కూడా అన్నీ కూడా కార్యక్రమాలు ప్రతి దేవాలయంలో కూడా, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అన్ని గ్రామాల్లో కూడా ఈ శ్రీరామ ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తుంటారు. కొన్ని చోట్ల శ్రీరామనవమి రోజు కూడా స్వామివారికి పానకము, వడపప్పు నైవేద్యం పెడుతుంటారు. ఇంకా మహానైవేద్యాలు కూడా అనేక రకమైన పదార్థాలు పెడుతుంటారు. పిండి వంటలు ఇలాంటి పదార్థాలు కూడా స్వామివారిని కూడా అమ్మవారిని కూడా తృప్తిపరుస్తుంటారు. ఈ శ్రీరామనవమి కూడా ఈ శ్రీరామనవమి మనకు చాలా పవిత్రమైన పర్వదినము. శ్రీరామనవమి రోజు కూడా స్వామివారికి ఊరేగింపు ఉత్సవ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ శ్రీరామనవమి రోజు రాముల వారు అంతా ఆదర్శంగా తీసుకొని ఈ స్వామివారిని కూడా మనం కూడా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటాము. ఈ శ్రీరామనవమి రోజు కూడా రామాయణ పఠనము, శ్రీరామ స్మరణ ఇలాంటివి మనం ఆచరించామంటే మనం కూడా పవిత్రమైన రామాయణము, పవిత్రమైన గ్రంథంలో కొన్ని విషయాలు తెలుసుకుంటాము. శ్రీరామనవమి రోజు కూడా స్వామివారి యొక్క కళ్యాణాన్ని కూడా కొంతమంది పాల్గొంటుంటారు. ఒక కళ్యాణదాతలే కాకుండా అందరూ కూడా రాముల వారి యొక్క కళ్యాణంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీరాముని చరిత్ర లవకుశలు గానం చేశారు. ఆ రాముల వారి యొక్క చరిత్ర మనం కూడా శ్రద్ధగా ఆలకించి రామాయణంలో ఉన్న విషయాలు కూడా క్లుప్తంగా తెలుసుకొని ఆ రామాయణ చరిత్ర మనం కూడా బోధిస్తూ ఆ చరిత్రలో విషయాలు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ మనం కూడా ఈ రామాయణ విశేషాలు తెలుసుకోవాలి. ఇంకా విశేషాలు ఏంటి, రామాయణంలో ఆంజనేయ స్వామి పాత్ర ఏముంది, తర్వాత రాముల వారు ఏం చేశాడు, పితృవాక్య పరిపాలకుడు శ్రీరామచంద్రమూర్తి ఏం చేశాడు అని స్వామివారి యొక్క కళ్యాణ ముహూర్తంలో కాకుండా స్వామివారి యొక్క కళ్యాణమూర్తుల యొక్క ఇంకా ఉత్సవం కూడా ఉంటుంది. ఆ ఉత్సవం కూడా పాల్గొంటుంటాము. ఆనంద ఉత్సాహాలతో కూడా శ్రీరామ స్మరణ చేస్తుంటాము, జై శ్రీరామ్ అంటుంటాము, స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతుంటాము. అందరూ కూడా ఈ శ్రీరామచంద్ర కార్యక్రమంలో కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మనం కూడా రాములవారి సీతామాత యొక్క భరత లక్ష్మణుడి యొక్క అనుగ్రహంతో కూడా ఈ రాములవారి యొక్క మహిమస్మరణ కూడా మనము ఆలకించి శ్రవణానందం చేసి కరుణ ఆనందంతో కూడా ఉత్సాహంగా తిలకించి మనోత్సాహంతో పాల్గొని శ్రీ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్ష పొందవలసిందిగా అందరినీ కూడా సర్వజనులు కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఓం సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.